హాయ్ అందరికీ. ఈరోజు నేను, మా వారు అండ్ మా చిన్న అన్నయ్య వాళ్ళ బాబు ముగ్గురం కలిసి ట్రిప్ అయితే వెళ్తున్నాం అనమాట. అది కూడా రైల్లో అండి, ట్రైన్. చింటూ ఏమో విజయవాడ నుంచి ట్రైన్ ఎక్కుతాడు, మేము ఖమ్మం నుంచి ఎక్కుతాం అనమాట. సంయుక్తాన్ని పంపించిన తర్వాత ఇంట్లో కొంచెం అవన్నీ సర్దుకొని బట్టలు అదిగో ఇదిగో అని భోంచేసి మళ్ళీ ఆ గిన్నెలన్నీ తోముకొని మేము బయలుదేరేసరికి 1 అవర్ అలా అయింది. ఇక 1 o'clockకి మేము బయలుదేరి సత్తుపల్లి వచ్చిన తర్వాత 1:30 or 2కి మేమైతే బస్ ఎక్కేసామన్నమాట ఖమ్మానికి. మాకు 6:30కి ట్రైన్ అండి. సో నేను మా వారితో అదే చెప్పాను, నువ్వు 3ంటికి బయలుదేరదాం, 2ంటికి బయలుదేరదాం, ఇది గ్యాప్ అది గ్యాప్ అనకండి, ఒక అర్ధ గంట గంట ముందెళ్ళి కూర్చున్నా బాధ లేదు, వాళ్ళు లేట్ వచ్చినా బాధ లేదు, కానీ మనం లేట్ వెళ్తే మళ్ళీ ట్రైన్ మిస్ అయితే అదంతా ఇబ్బంది అనేసి. ఎందుకంటే సూరత్ వెళ్ళాలి అంటే మినిమం 15 నుంచి 20 రోజుల ముందే ట్రైన్ బుక్ చేసుకోవాలి. మాకు వెయిటింగ్ లిస్ట్ వచ్చేసి 8-9లో వచ్చిందల్లా తగ్గుకుంటూ తగ్గుకుంటూ ఈ రోజు మార్నింగ్కి ఎలాగో ముగ్గురి కూడా ఓకే అయినాయండి. వచ్చేటప్పుడు కూడా ఒకవేళ మీకు బుక్ కావట్లేదంటే ఒక 500 ఎక్స్ట్రా అయితే అయింది, వీలైతే తత్కాల్లో బుక్ చేసుకోండి. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే టెన్షన్ ఫ్రీగా రావచ్చు. పోయినసారి మా వీడియో చూసిన వాళ్ళకి మేము ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసాము వచ్చేటప్పుడు అన్నది చాలా బాగా తెలుసు అన్నమాట. సో ఈసారి కూడా మేమైతే వచ్చేటప్పటికి చింటూది ఒక్కటే ఓకే అయింది, మా ఈ రెండు ఓకే కాలేదు, మేమైతే అలాగే బుక్ చేసుకున్నాము. సో మీకు అది క్లారిటీగా నేను చెప్తున్నాను అనమాట. అండ్ తర్వాత వచ్చేసి ఇక మేము ట్రైన్లో తినటానికి కావాల్సిన ఐటమ్స్ అయితే కొన్ని స్నాక్స్ తీసుకున్నాము. తీసుకున్నప్పుడు కేక్ కూడా తీసుకున్నాను. సో నేను ఒకటి చెప్తాను, బయట కేకులు అవి కొనేటప్పుడు సో రిఫైండ్ ఆయిల్ కాకుండా పామ్ ఆయిల్ ఏదో ఒకటి, సో అది కూడా వాడుతున్నారు. అది హెల్త్కి అంత మంచిది కాదని మనకు బాగా తెలుసు. సో అందుకోసం అనేసి ఏదో పెద్ద నేమ్స్ ఉన్నాయని ఎక్కడ పడితే అక్కడ తీసుకోకూడదని నాకైతే బుద్ధి వచ్చింది. సో వీలైతే కనుక మీరు కూడా ఒకసారి టేస్ట్ చేసి అక్కడ ఫుడ్ తీసుకోవటం ఓకేనా కాదా తెలుసుకొని మీ పిల్లల కోసం అయితే తీసుకోండి. సో నేను ఇది ఎందుకు చెప్తున్నాను అంటే బ్రాండ్ని బట్టి కొన్నిసార్లు మనం మోసపోయే ఛాన్స్ కూడా ఉంటుంది కాబట్టి. సో నేను ఎవరిని ఇక్కడ ఉద్దేశించి మాట్లాడట్లేదు, సో క్లియర్గా చెప్తున్నాను, కొంతమందికి అర్థం చేసుకుంటే మన పిల్లల కోసమే కాబట్టి. ఒకసారి రెండుసార్లు అంటే ఏం కాదు, కానీ బ్రాండ్ని చూసి మనం పదే పదే అదే పెట్టడం వల్ల ఇబ్బంది మనకి అవుతుంది కదండి. అసలు మనం అంతసేపు చూసి చూసి తింటేనే అసలు హెల్త్లు ఎలా ఖరాబ్ అవుతున్నాయి ఇప్పుడు మనం చూస్తానే ఉన్నాము. అలాంటిది పట్టించుకోకుండా ఉంటే కొన్ని విషయాల కాడ కూడా ఇబ్బంది పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ మాట అయితే మీకు చెప్పాలనిపించింది, నా సబ్స్క్రైబర్స్కి నా నుంచి కొంత మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని. ఇక మేము ఇడ్లీలు తినేసి పరోటాలు అవన్నీ నైట్ డిన్నర్లోకి తీసుకొని రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. సో చింటూ దగ్గర నుంచి ఒక పావు గంట లేట్ అవ్వటం వల్ల ట్రైన్ ఇక్కడ సేమ్ 6:30కు వచ్చేదల్లా 6:45కి అయితే వచ్చిందనమాట.
ఇక మా వారేమో డ్రింక్ తీసుకోవటానికైతే వెళ్ళారండి. ఎందుకంటే చపాతీలు అవి తింటాము, కొంచెం కుర్మా అలాంటిది కాబట్టి మేబీ అరక్కపోయినా కొద్దిగా ఇది కవర్ చేస్తుందని డ్రింక్ తీసుకోవటానికి వెళ్ళారు. అయితే ఇక్కడ వచ్చేసి ఒక విషయం ఏంటంటే, నిన్న అంటే ఈరోజు మేము వెళ్తున్నాం అనుకోండి, నిన్న ఇదే ట్రైన్ 8ంటికి వచ్చిందంటండి. మా చింటూ ఎక్కిన తర్వాత ఇదే విషయం చెప్పాడు. సో చింటూ చూడండి చూస్తూ ఉన్నాడు అనమాట, ఇక్కడే రండి రండి అని. ముగ్గురికి ఒకే చోట కడింది. హలో చింటూ గారు అంటే నమస్కారం అండి, కూర్చోండి పార్వతి గారు అంటే ఇది నాది కాదురా అంటుంటే ఎక్కడెక్కుతారో వాళ్ళు, నువ్వు కూర్చోలే ఏం కాదని అయితే చెప్తున్నాడు అనమాట. ఇక మాది వచ్చేసి ఏంటంటే అప్పర్ బెర్త్ ఒకరికి వచ్చింది, మిడిల్ బెర్త్ ఒకరికి వచ్చింది, అండ్ లోయర్ బెర్త్ ఒకరికి వచ్చింది. ముగ్గురికి మూడు అయితే వచ్చాయన్నమాట. ఇక మా వారేమో అప్పర్లో పడుకున్నారు, ఇక మిడిల్లో చింటూ అండ్ తర్వాత కింద వచ్చేసి డౌన్లో నేనన్నమాట. లేడీస్ ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా అలాగే పడుకోమని అయితే చెప్పాము. ఇక మేము వెళ్ళేటప్పుడు అయితే నాకు ఎంత ఇష్టమోనండి, ఈ పక్కన సీట్లు వస్తే బాగుండు, చక్కగా అక్కడ కూర్చొని వ్యూని ఎంజాయ్ చేసుకుంటా చాయ్ తాగొచ్చు, ఫుడ్ తినొచ్చు అని చాలా ఎక్స్పెక్ట్ చేస్తాను. కానీ ఎప్పుడూ కుదరదండి. అంటే మనం వెళ్ళిన 2 సార్లకే చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు పార్వతి అనుకోవచ్చు మీరు. ఇక తర్వాత బిస్కెట్స్ మా వారి దగ్గర నుంచి తీసుకొని నేను చాయ్లో అద్దుకొని తింటున్నాను. చింటూ అయితే ఇప్పుడే లేచాడనమాట. బ్రష్ చేసి వస్తాను, తర్వాత తింటానులే, ఇప్పుడు వద్దు నాకేమి, బ్రష్ చేయకుండా ఎలా తింటాను అంటుంటే అదే నవ్వుతున్నాను, ఓహో బ్రష్ చేయలేదు కదా మర్చిపోయాను అనేసి. మాకు 5ంటికే మేలుకొచ్చింది. మాకు ఒక్క చిన్న కంప్లైంట్ ఏముండేదంటే, ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు మేము పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసింది చెప్తున్నాను. కొంచెం అక్కడ పాన్ బార్లు అవి తింటూ ఉంటారు ట్రైన్లో. సో వాళ్ళేమో ఆ వాష్రూముల దగ్గర అక్కడ కొంచెం ఉమ్మేస్తూ ఉంటారనమాట. అవి కొంచెం నీట్గా అనిపించేవి కావు. పోయినసారి మేము వెళ్ళినప్పుడు మాత్రం చాలా సఫర్ అయ్యాము ఈ విషయంలో అయితే. బెడ్లన్నీ అంటే పడుకోవటానికి బెడ్లన్నీ బాగానే అనిపించినా కానీ అక్కడ మాత్రం వెళ్ళాలంటే నరకం కనపడేది. చెయ్యి కడుక్కోవటానికి కూడా వెళ్ళాలంటే ఏడుపు వచ్చేది. కానీ ఈసారి వాష్రూమ్లు కానీ అది కానీ నీట్గా ఉన్నాయండి, అసలు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మీరు నమ్మరు, అందరికి ఇలా ఫోబియా లెక్క ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ మనం వెళ్ళిన చోట వాష్రూమ్లు కంఫర్ట్గా లేకపోతే అసలు ఉండలేను నేను. మెయిన్ నాకు టార్చర్ లెక్క ఉంటుంది అది. సో అందుకోసం అనేసి భయపడుకుంటా ఒక్క 10 రోజుల ముందు నుంచే నేను టెన్షన్ టెన్షన్ పడిపోయా. కానీ దేవుడి దయ వల్ల నా టెన్షన్ అంతా పోగొట్టేశాడు దేవుడు. అదొకటి మాత్రం చాలా చాలా హెల్ప్ అయింది. ఇక తర్వాత వచ్చేసి మేము దిగే స్టేషన్ ఉదాన్ వచ్చింది. ఉదానో ఉదాలోనండి, సారీ నేమ్ అయితే ఇప్పుడు మర్చిపోయాను, ఉదాన అనుకుంటా I think. మనకి సూరత్కి ఆ స్టేషన్కి ఒక 20 మినిట్స్ టైం పడుతుంది అంతే అన్నమాట. సో అక్కడ దిగిపోయాము. ఇక ట్రైన్ దిగిన తర్వాత జనాలు చూడండి ఫుల్గా ఉన్నారు. మా చింటి ఏం చేశాడు, లిఫ్ట్ ఉంది శివత్త ఎక్కుదాం పా అని తీసుకుపోయాడు. దగ్గర పడ 60 మంది ఉన్నారండి లిఫ్ట్లో. ఒకళ్ళు పోతుంటే ఒకళ్ళు, వాళ్ళు వచ్చే వాళ్ళు బయటికి రావడానికి కూడా ఇబ్బంది అయింది. అందుకని ఇక మేము మెట్ల ద్వారానే కిందకి దిగొచ్చేసాము. తర్వాత ఇక మేము వెళ్ళేటప్పుడు మీరు చూడొచ్చు, మొత్తం కూడా క్లాతింగేనండి. అసలు మీరు సూరత్లో అడుగు పెడితే ఏ బండి చూసినా ఆ బండిలో క్లాతే కనపడిద్ది మనుషుల కంటే. అసలు ఫ్యాబ్రిక్, తర్వాత శారీస్ ఇవే ఎక్కువ కనిపించేస్తున్నాయి చూడండి కావాలంటే. ఇక మేమైతే మాకు తెలిసిన ఫ్రెండ్స్ చెప్పిన కొన్ని హోటల్స్కి వెళ్ళాం. ఫస్ట్ హోటల్స్కి వెళ్ళి అయితే చూసుకున్నాం అనమాట. చూసుకుంటే నిజం చెప్తున్నా, చింటూ యొక్క రూప్కి కొన్ని తాకుతూ ఉన్నాయి. రూప్ అన్నది చింటూ తలకి తాకుతుంది, సారీ తలకి తాకుతూ ఉందన్నమాట. ఒక 2-3 హోటల్ చూస్తే మాకు అసలు నచ్చలేదు. మీకు షార్ట్లో కూడా నేను చెప్పాను. సో అందుకోసం మా గూగుల్ తల్లి కూడా మమ్మల్ని మోసం చేసింది అడిగిన వాటికి. ఇక మాకు రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి హోటల్కే పోయినసారి మేము వచ్చాము, ఇప్పుడు కూడా అదే హోటల్కి అయితే వచ్చామన్నమాట. కానీ రూమ్స్ మారాయండి. అప్పుడు రూమ్ ఇంకొంచెం పెద్దగా అనిపించింది, ఇంకొంచెం కంఫర్ట్గా అనిపించింది. బట్ ఇప్పుడు రూమ్ అన్నది కొంచెం చిన్నగా అనిపించింది పోయినసారి రూమ్తో పోలిస్తే. కానీ రూమ్స్ నీట్గా ఉంటాయి, మనం ఫుడ్ రూమ్లో ఉండి కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు, అంతా బాగుందన్నమాట. మీకు ఒకవేళ కావాలి అంటే మీరు సూరత్లో కంఫర్ట్గా ఉండాలి, మాకు డబ్బులు తక్కువలో కావాలంటే చూసుకోవచ్చండి. కానీ కంఫర్ట్గా ఉండాలి, నీట్గా ఉండాలి అనుకుంటే నేనైతే సజెస్ట్ చేస్తాను తిరుపతి రెసిడెన్సీ హోటల్ అనేసి. మీకు ఆ ట్రైన్ అదే రైల్వే స్టేషన్ ఎదురుగానే ఉంటుంది అనమాట. ఎవరిని అడిగినా చూపిస్తారు. అక్కడైతే మీకు చక్కగా రూమ్ సర్వీస్ లెక్క లోపలికి వచ్చేసి ఫుడ్ కూడా మీకు ఆర్డర్ పెట్టుకుని ఇచ్చేసి పోతూ ఉంటారు. సో ఇదైతే నాకు కొంచెం హ్యాపీగా అనిపించింది. మనం ఇక్కడ రెడీ అయ్యి ఎక్కడికో వెళ్ళి ఫుడ్ తిని మళ్ళీ వచ్చి మళ్ళీ చేసే కంటే చక్కగా రూమ్లో తినేసి హ్యాపీగా ఎటు కావాలంటే అటు వెళ్ళొచ్చు కదా.
సో ఈ శారీతో అయితే రెడీ అయిపోయా. చాలా వీక్గా ఉంది, బట్ ఎక్స్ప్లోర్ చేసేది ఉంది కాబట్టి వెళ్ళక తప్పదు. మా చిండు ఏమో ఇప్పుడు దాకా తింటున్నాడు పాపం బిస్కెట్లు పొద్దుటివే. అంటే ఆర్డర్ పెట్టాం, కొంచెం రావటానికి లేట్ అవుతుంది కదా అందుకోసం అనేసి. ఇది వాయిసే ఉంచేస్తా మ్యాక్సిమం, మళ్ళీ తీసి వాయిస్ ఇచ్చే ఓపిక కూడా అప్పుడు ఉంటే లిప్ సింక్ కాకపోతే ఇబ్బంది కదా, అందుకోసం అనేసి ఇదే వాయిస్ ఉంచేస్తా.
ఓకే.
ఈ పెద్ద అద్దం చూసిన తర్వాత నా పర్సనల్ ఫీలింగు, నాకు అద్దం ఎంత ఇష్టమో మీ అందరికీ తెలుసు కాబట్టి ఖచ్చితంగా పండగ చేసుకుంటూ ఉంటా అనుకుంటాను.
బాత్రూంలో కూడా చెప్పు.
చీ చీ చీ. బాత్రూంలో ఎందుకంటే పెద్దది ఉందిగా అంట.
బయట ఉంది శివత్త, బయట అద్దం చూడలేదా?
ఆ పక్క ఉంది కదా, శారీ కట్టుకున్న వాళ్ళకి అది బాగుంటుంది. ఇంకా ఇది హైదరాబాద్ బిర్యానీ, ఇది వెజ్ పులావ్, అంతేగా చింటూ? అది ఫ్రై, అదేమంటారు కర్రీ. Oh my God.
టేస్ట్ నువ్వే చెప్పాలి, కొంచెం వెనక్కి వెళ్ళి నాకు కనపడట్లే.
This was okay. నేను నీకు చెప్దాం అనుకున్నా సాల్ట్ తీసుకురామని. సాల్ట్ లేదు దీనిలో.
రెండిట్లో లేదా సాల్ట్?
చప్పగా ఉంది.
ఆ కర్రీతో తిని చూడు.
నాకు ఓకే.
ఓకే, ఇది హైదరాబాద్ బిర్యానీ, ఇదేమో పులావ్ అన్నమాట. ఇవి వచ్చి కర్రీలు రెండు అండ్ రైతా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలు ఇవి కూడా ఇచ్చారు. ఫస్ట్ నేనైతే హైదరాబాద్ బిర్యానీ పెట్టుకుంటా. ఇది నా కోసం నేను ఆర్డర్ పెట్టుకుంది మెయిన్గా. అంటే అయ్యయ్యో బాబా ఒక్క సెకండ్ ఆగు. ఇదంతా గ్రీనిష్గా ఉంది, పైన పన్నీర్ అన్నమాట పైన ఇచ్చారు. ఒక్క సెకండ్. Okay okay. And తర్వాత ఇది కర్రీ ఏదో అన్నాను కదా అది. తర్వాత ఇది రైతా. ఒకే స్పూన్ అక్క అంటే మాలో మేమే కాబట్టి. ఓకే, ఫస్ట్ దీన్ని టేస్ట్ చేసి చింటూ ఎక్స్పీరియన్స్. బాగుందబ్బా, సూపర్ ఉంది నాకైతే. ఈ హోటల్లో మెచ్చుకోదగ్గ విషయం ఏంటంటే ఫుడ్ బాగుంటుందండి. చింటూ అదే యా, ఇప్పుడు ఎలా టేస్ట్ చేస్తాను నేను చూస్తా.
అది పైనాపిల్.
నువ్వు తాగు, మీరు తాగవు కదా.
అది ఆడు తాగుతులే, ఇది మన ఇద్దరం తాగుదాం.
ఏ మొత్తం నేనే ఇక్కడ తాగుతా. ఎట్లా ఉంది గాయస్? This is బాదం జ్యూస్ మిల్క్ షేక్ అంటే ఇది ఏం మిల్క్ షేక్ అసలు?
బాదం
మిల్క్ షేక్, కాజు బాదం మిల్క్ షేక్. కాజు ఉందా?
చింటు గారు రివ్యూ ఇవ్వండి చింటు గారు తాగి.
ఇద్దా
అదే అదే అక్కడ బ్రష్ అండ్ కాంపాక్ట్ బయట పెట్టే ఉన్నాయి.
అది లేపరా.
ఏది లేకదా? ఓకే.
ఓకే,
నాకు ఓకే కాదే,
నీకేమైంది?
లైటింగ్ పడుతుంది తీసే చింటు. యా
అది క్లాతే.
ఈ ప్యూటమైన వీడియో ఏమో ఎవరు నన్న తీసేది?
గెట్ రెడీ వీడియో అయితే చేశాను. Get ready with me, get ready video అంటే గెట్ రెడీ విత్ మీ. అరే చింటూ ఇటేనంట్రా.
సూరత్ రైల్వే స్టేషన్ ఇటు చూడు.
ఏదిరా? వా, అరే చింటూ ఎన్ని బండ్లు ఉన్నాయో చూసావా? అయ్య బాబోయ్, ప్రపంచంలో ఎవరికే గుర్తురాదేమో కానీ నాకు అర్థం చూస్తే మనిషిని గుర్తొస్తా. నాకేదో స్వీట్ వాసన వస్తుందిరా చింటూ,
స్వీట్ తినాలనిపిస్తుందా?
స్వీట్ వాసన వస్తుంది ఏదో కానీ.
అది ఎట్టొస్తుంది రావట్లా.
నువ్వు నెంబర్లు మిస్ చేసుకో, చూస్తూనే ఉండు. ఆహా, లేవా?
సముద్రం.
రేపు బీచ్.
నేను ఇక్కడైనా నాలుగైదు ఉన్నాయి అట్టుంది, ఒకటి కాదు.
సారీ కూడా మీరు ఇక్కడ చూస్తుండ్రు.
ले लिया वो पेमेंट भी पूरा दे दी। उसके बाद नाम भी कभी फोन नहीं करना।
ఇదిగో.
పప్పు, రసం, పన్నీర్, this one బెండకాయ, సమ్ చారు,
రసం, ఇది పప్పు చారు ఒకటి, రసం ఒకటి,
రైస్. ఇది ఏదో పన్నీర్ కర్రీ అట్టుంది.
అది చట్నీ,
అరే అర్జెంట్ అన్నోడు ఇవన్నీ తినాలి
ఈ సలాడ్, దహి, తందూరి రోటీ, ఎగ్ పాపడ్.
అయ్యి. ఓకే.
చూపించండి.
ఇంకెంత అన్నోడు ఇవన్నీ తినాలి ఇప్పుడు.
యా, లావు బియ్యం.
మరి అంతే. అదే ఇది నాదన్నమాట. ఇది పంజాబీ థాలీ పెట్టుకున్నా నేను.
అరే దీంట్లో నాకేమి ఇచ్చాడు? నీకు ఇవ్వలేదా?
ఇది పన్నీర్ కర్రీ, ఇదేమో
ఏంటి మాయా
నీకేమి ఇవ్వలేదు?
సలాడ్, ఈ రోటీస్, పాపడ, రైస్, జీరా రైస్, పన్నీర్ కర్రీ.
నాకు ఇచ్చాడు.
ఇది డిఫరెంట్ కర్రీ I think, ఇదేంటి అన్నదే తెలియదు. పప్పు, గులాబ్ జామ్, బటర్ మిల్క్. నావైతే ఇవన్నమాట.
కూలింగ్.
ఓ గ్లాసెస్ లేదు నాన్న.